ఈరోజు రాశి ఫలాలు నవంబర్ మూడు. తుల రాశి. హాయ్ తుల రాశివారి, ఈరోజు మీరోజు ఎలా ఉండబోతోందో చూద్దాం. ఇక్కడ మీ Thula Rasi Horoscope. శుభప్రారంభం. ఈరోజు తుల రాశివారికి చిన్నసేపు రిలాక్స్ చేసుకోవడానికి, కుటుంబంతో టైం స్పెండ్ చేయడానికి మంచి అవకాశం ఉంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రేమ మరియు కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న సమస్య సమస్యలు తలెత్తొచ్చు. భరతర వివరాలతో అర్థం చేసుకుని కలవరపడకండి. ప్రేమలో చిన్న అపమానము వచ్చినా దూరం తీసుకోకండి. మాటలు చెప్పి పరిష్కారం కనుక్కోవడం మంచిది. వృత్తి మరియు ఆర్థికం. ఈరోజు పని చక్కగా సాగుతుంది. కొత్త ఐడియాలు తలలో వస్తాయి. ఆర్థిక విషయంలో ఖర్చులు కాస్త జాగ్రత్తగా చూసుకుని అనవసరమైన షాపింగ్ నుండి దూరంగా ఉండండి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఆరోగ్యంగా మీరు బాగుండరు, కానీ మైండ్ ఫ్రెష్గా ఉండాలి. స్ట్రెస్ ఎక్కువ తీసుకోకండి. చిన్నగా యోగా చేసుకుంటే మంచిది. ముగింపు. ప్రతిరోజు కొత్త ఒక అవకాశం, బలంతో ముందుకు సాగండి. మీరు మీరు నిజంగా కోరేది సాధించడానికి ప్రయత్నిస్తే ఏ పెద్ద అడ్డంకి నిలిచిపోలేదు. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు శ్రీ వినాయకుడు. శుభరంగు క్రీమ్ వైట్. శుభ సంఖ్య ఆరు. ఈరోజు మీకు జరిగే అవకాశమున్న సంగతి కొత్త స్నేహితుల కలవడం లేదా పని నూతన అవకాశాలు. బాగుండండి, మిమ్మల్ని మిస్ కాకండి. మరిన్ని కోసం సబ్స్క్రైబ్ చేయండి.